Prabhas సినిమాకి నో చెప్పేసిన ప్రముఖ హీరోయిన్ ఎందుకంటే? Hi friends, welcome to newbyte media. Pan India hero అయినటువంటి Prabhas తో సినిమా చేయడానికి చాలామంది హీరోయిన్లు ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. కానీ ఒక ప్రముఖ హీరోయిన్ మాత్రం నో చెప్పేసిందంట. తానెవరో కాదు, మృణాల్ ఠాకూర్. అయితే ఇలా నో చెప్పడానికి కారణం prabhas లేదా క్యారెక్టర్ అనుకుంటే పొరపాటే. మృణాల్ ఠాకూర్ నో చెప్పడానికి ముఖ్య కారణం దర్శకుడు. అది కూడా ఎవరో కాదు, సందీప్ రెడ్డి వంగ. త్వరలోనే వీరిద్దరి కాంబోలో spirit సినిమా తెరకెక్కబోతుంది అని మనందరికీ తెలిసిందేగా. అయితే ఆ సినిమా కోసం మృణాల్ ఠాకూర్ని హీరోయిన్గా అడుగుగా మృణాల్ ఠాకూర్ సందీప్ రెడ్డి వంగ సినిమాల్లో రొమాన్స్ అయినా వైలెన్స్ అయినా చాలా వైల్డ్గా బోల్డ్గా ఉంటుంది. రొమాంటిక్ సన్నివేశాల్లో నటించడానికి నేను సిద్ధమే, కానీ సందీప్ వంగ మార్కులో నటించడానికి మాత్రం నాకు ఇష్టం లేదు. పైగా మా ఇంట్లో వాళ్ళు కూడా అస్సలు ఒప్పుకోరు అంటూ తెలియచేస్తూ ఆ సినిమాకి నో చెప్పేసింది. దానితో ఆ విషయం తెలిసిన ప్రేక్షకులు అనవసరంగా అంత మంచి అవకాశాన్ని వదులుకున్నావు అంటూ సోషల్ మీడియాలలో కామెంట్ చేస్తున్నారు. మరి ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.